ఫర్ ఎగ్జాంపుల్ మీకు కటకంలో కానీ, కర్కాటకంలో కానీ, వృశ్చికంలో కానీ, మకరంలో కానీ, మీనంలో కానీ ఏ గ్రహం ఉన్నా మీకు మంచిది జరుగుతుంది. వాళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వచ్చి చాలా బాగుంటుంది. వాళ్ళు చదివితే చాలు అదే ఎగ్జామ్లో వస్తుంది. అదేలాగా ఎగ్జామ్స్లో మార్క్ లేదు, సెకండ్ అటెంప్ట్, థర్డ్ అటెంప్ట్ చాలా ట్రై చేస్తున్నాను కానీ నేను చాలామందికి గవర్నమెంట్ జాబ్ వచ్చే ఛాన్సెస్, అంటే గవర్నమెంట్ ఎయిడెడ్ ఇన్స్టిట్యూషన్స్ అని చెప్తాం. ఇప్పుడు కొంతమంది బ్యాంక్లో పనిచేస్తారు కానీ గవర్నమెంట్ ఎయిడెడ్గా ఉంటుంది. అలాంటి బ్యాంక్లో వచ్చి మీకు మేషంలో పుట్టిన లేడీస్కి చాలామందికి మనసులో ఉన్న భారం అలాగా ఈజీగా క్లియర్ అయిపోతుంది. మొదటి అబ్బాయి అయితే సరే, అమ్మాయి అయితే సరే, వాళ్ళ యొక్క విషయాల్లో మనం కొంచెం సరిగా లేదు అన్నట్టుగా మనసు కొంచెం ప్రాబ్లం ఇస్తుంది.
ప్రేక్షకులందరికీ మీ శరణ్య మారుతి యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఉప్పు కప్పు రంబు నొక్క పూలిక నుండు చూడచూడ రుచుల జాడ వేరయ్య, పురుషునందు పుణ్యపురుషులు వేరయ్య, విశ్వధాభిరామ వినురవేమ అన్నారు వేమన్న గారు. అలాంటి పుణ్యపురుషులు పుట్టిన ఈ భూమిలో ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదాలు ఆవిర్భవించింది. శాస్త్రంలో ఒక ముఖ్యమైన అంగమని భావించేది జ్యోతిష్య శాస్త్రం. అలాంటి జ్యోతిష్య శాస్త్రంలో తమిళనాడు మరియు అంతర్జాతీయంగా ఫేమస్ సెలబ్రిటీ ఆస్ట్రాలజర్ అయిన ఫౌండర్ గజకేసరి స్టెల్లర్ ఆస్ట్రాలజీ జ్యోతిష్య గజకేసరి డాక్టర్ ఆచార్య హరీష్ రామన్ వారు మన స్టూడియోకు విచ్చేశారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
బాగున్నానమ్మా. అర్తికల్పిత కల్పోయం ప్రత్యర్థి గజకేసరి వ్యాసతీర్థ గురుర్భూయా తస్మతిష్టార్థ సిద్ధయే. యాక్చువల్లీ అదంతా మా పూర్వీకులు చేసిన పుణ్యం వలన ఇలాంటి ప్రిడిక్షన్స్ రావడం కానీ, నిత్యకర్మ అనుష్ఠానం సరిగా చేయడం కానీ, ఇంట్లో పెద్దవాళ్ళకి మనం ఇచ్చిన గౌరవం, మర్యాద, ఏదో ఒక మంచి సందర్భంగా ఒక విషయం చేసినా కానీ ఇంట్లో అమ్మానాన్నలకి మనం చేసిన పాద పూజలు, ఇవన్నీ వచ్చి మనకి పూర్వపుణ్యంగా మారి మన జాతకంలో అది డైరెక్ట్గా అది ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. అప్పుడు మనం ఒక మంచి విషయాన్ని చెప్పాలి, నలుగురితో మంచిగా ఉండాలి, లేదంటే ఒక వచ్చే ఆపత్తుని కరెక్ట్గా మనం కనుక్కొని ఇలా చెప్పగలుగుతున్నామంటే నేను యాక్చువల్లీ మా గురువులకు, మా తాతయ్య గారికి, మా నాన్నగారికి, మా పేరెంట్స్కి చాలా ధన్యపడి ఉన్నానని చెప్పొచ్చు. అది అంత ఈజీగా వచ్చే విషయం కాదు. ఎందుకంటే నేను ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఇలాంటి విషయాలు మనం మా పెద్దవాళ్ళతో కూర్చొని నేను అస్ట్రాలజీ కనుక్కోవడం కానీ, ఇది ఎలా జరుగుతుందని ఒక ఆసక్తితో చూడడం కానీ, ఓ ఇది ఇదిలా కూడా చెప్పొచ్చా అన్నట్టుగా నేను రీసెర్చ్ చేయడం, తర్వాత చాలా విషయాలు అలా కనెక్ట్ అయ్యి వచ్చేది. దీంట్లో చాలా విషయాలు మనం కనుక్కుంటే ఇప్పుడు ఒక్కొక్క విషయానికిను లైఫ్లో బేస్ ఏంటంటే ఒక జాతకము. ఆ జాతకము అనేది మనం చూసే జస్ట్ ఒక twelve boxes and nine planets అని మనం చెప్పలేము. ఎందుకంటే ఒక ప్లానటోరియల్ పొజిషన్ అనేది టూ అండ్ హాఫ్ డేస్, అంటే రెండున్నర రోజులు అదే జాతకం. అంటే మీరు ఎక్కడ పుట్టినా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు వచ్చి ఆస్ట్రేలియాలో పుట్టినా మీకు అదే జాతకం, లేదు మీరు మన విజయవాడలో పుట్టినా అదే జాతకం, హైదరాబాద్లో పుట్టినా అదే జాతకం. అప్పుడు ఎలాగ ఇంత చేంజ్ ఆఫ్ జాతకం? ఏం లేదు, ఒక కమల పిల్లలు పుడుతున్నారు, ఒక ఫోర్ టెన్కి నాలుగు పదికి ఒక అబ్బాయి, నాలుగు తొమ్మిదికి ఒక అమ్మాయి పుడితే జాతకాలు మారిపోతుంది. అప్పుడు వన్ మినిట్లో ఇంత చేంజ్ రావచ్చా అంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. As per the astrological die data ప్రకారం మనం చూస్తుంటే ఫార్టీ ఎయిట్ సెకండ్స్, నలభై ఎనిమిది సెకండ్కి జాతకం మారుతుంది అనేది చాలా ముఖ్యమైన విషయం. ఆ దాన్ని బట్టి మనం కనుక్కొని ఆ క్యాల్కులేషన్ వేసినప్పుడు based on the latitude, longitude, అదేలాగా ప్లానటోరియల్ పొజిషన్, ఈ ఒక గ్రహం చూస్తే ఆ గ్రహం మాత్రం కాదు, గ్రహం ఏ నక్షత్రంలో ఉంది, ఆ నక్షత్రం ఏ ఉపనక్షత్రంలో ఉంది, గురువు యొక్క ఆస్పెక్ట్ ఉందా, మంచి ఒక శని యొక్క ఆస్పెక్ట్ ఎలా ఉంది, ఇలాంటి విషయాలు అన్నీ మనం చూసే ఒక ప్రిడిక్షన్ అనేది ఇస్తాం. This are all based of the mundane astrology. Mundane astrology అనేది పెద్ద కాన్సెప్ట్ యాక్చువల్గా. ఒక్కొక్క ప్లేస్ ఇప్పుడు చూసారంటే ఇప్పుడు డిసెంబర్ జనవరి తర్వాత చాలా విషయాలు మారుతుంది. అది ఒక్కొక్కటిగా బేస్డ్ ఆన్ ప్లేసెస్ పెట్టి మనం చాలా విషయాలు అండర్స్టాండ్ చేసుకోగలమని మనం చెప్పొచ్చమ్మా.
ఇంతసేపు ఈ రెండు వేల ఇరవై ఆరు ఇప్పుడు ఒక్కొక్క రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం సార్. ఈ రెండు వేల ఇరవై ఆరులో మేషరాశికి ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఆ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది?
మేష రాశి లేదంటే మేష లగ్నంలో పుట్టిన వాళ్ళందరికీ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు కటకంలో కానీ, కర్కాటకంలో కానీ, వృశ్చికంలో కానీ, మకరంలో కానీ, మీనంలో కానీ ఏ గ్రహం ఉన్నా మీకు మంచిది జరుగుతుంది. దాంట్లో స్పెసిఫిక్గా గురువు శుభగ్రహం అని చెప్పే హండ్రెడ్ పర్సెంట్ గురువు అక్కడ ఉన్నాడంటే మీ లైఫ్ మారబోతుంది అనేది హండ్రెడ్ పర్సెంట్ సత్యం. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఇల్లు కొనడం, కొత్తగా ఎక్స్పాన్షన్ చేయడం, స్కూల్ స్టార్ట్ చేయడం, వేరే భాష మాట్లాడే మనుషుల ద్వారా మీకు చాలా లాభం కలగడం, కొత్త రిలేషన్షిప్ మీరు స్టార్ట్ చేయడం, పొలం కొనడం, దాంట్లో కొత్త విషయాల్ని విత్తనాలు వేయడం, మీ యొక్క ప్రాఫిట్ పర్సంటేజ్ ఇంక్రీజ్ అవ్వడం, ఇలాంటి విషయాలు అన్నీ మేషరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా జరుగుతుంది. మేషరాశి వాళ్ళు మెయిన్గా ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వచ్చి చాలా బాగుంటుంది. వాళ్ళు చదివితే చాలు అదే ఎగ్జామ్లో వస్తుంది. అదేలాగా ఎగ్జామ్స్లో మార్క్ లేదు, సెకండ్ అటెంప్ట్ థర్డ్ అటెంప్ట్ చాలా ట్రై చేస్తున్నాను కానీ నేను ఒక ఎగ్జామ్లో పాస్ అవ్వడం కష్టంగా ఉంది, పదిసార్లు రాస్తే ఒక్కసారి పరీక్షను క్రియేట్ చేస్తున్నాను అనే ఒక సిచ్యువేషన్ ఉన్నప్పుడు మేషరాశి వాళ్ళ మెయిన్గా పిల్లలకి చాలా బాగుంది. చాలామందికి గవర్నమెంట్ జాబ్ వచ్చే ఛాన్సెస్, అంటే గవర్నమెంట్ ఎయిడెడ్ ఇన్స్టిట్యూషన్స్ అని చెప్తాం. ఇప్పుడు కొంతమంది బ్యాంక్లో పనిచేస్తారు కానీ గవర్నమెంట్ ఎయిడెడ్గా ఉంటుంది. అలాంటి బ్యాంక్లో వచ్చి మీకు జాబ్ కొట్టడం, తర్వాత మీరు చూసారంటే మంచి స్కూల్లో మీరు స్టార్ట్ చేయడం నేను చెప్పినట్టు, లేదంటే బ్యాంక్లో టెల్లర్ ఉద్యోగం దొరకడం, కొంతమందికి చూసారంటే ప్రొఫెసర్ ఉద్యోగం దొరకడం, టీచింగ్ పరంగా ఒక పెద్ద ఒక లక్ష్యాన్ని మీరు టచ్ చేసే ఒక ప్రసక్తి అనేది టూ థౌసండ్ ట్వంటీ సిక్స్లో మీరు చాలామంది చూస్తారు. మెయిన్గా లేడీస్కి చాలా బాగుంది. మేషంలో పుట్టిన లేడీస్కి చాలామందికి మనసులో ఉన్న భారం అలాగా ఈజీగా క్లియర్ అయిపోతుంది. దేంట్లో మీరు జాగ్రత్తగా చూసుకోవాలంటే మేషరాశిలో పుట్టిన వాళ్ళు లేడీస్ అయినా జెంట్స్ అయినా చెస్ట్, బ్రెస్ట్, హార్ట్ సంబంధించిన విషయాలు, మెయిన్గా లంగ్స్ సంబంధించిన విషయాలు, కొంతమందికి కొలెస్ట్రాల్ సంబంధించిన విషయాల్లో కాస్త మనం జాగ్రత్తగా ఉండేది చూసుకోవాలి. ఇంకొక యాంగిల్లో మనం చూసామంటే పంచమ స్థానంలో కేతు ఉండడం అన్న, మొదటి అబ్బాయి అయితే సరే అమ్మాయి అయితే సరే వాళ్ళ యొక్క విషయాల్లో మనం కొంచెం సరిగా లేదు అన్నట్టుగా మనసు కొంచెం ప్రాబ్లం ఇస్తుంది. అదిలాగా వాళ్ళ పరంగా కొంచెం మనం ఎక్స్ట్రా కేర్ తీసుకునే ఒక ప్రసక్తి అనేది ఉంటుంది. అదిలాగా అబ్బాయి ఎవరైతే ఉన్నారో, ఇంట్లో నాన్నగారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క హెల్త్లో కొంచెం డిస్టర్బెన్స్, కొంతమంది దూరంగా వెళ్ళటం లేదంటే హాస్టల్లో వేయడం, ఇలాంటి విషయాలన్నీ మేషంలో పుట్టిన వాళ్ళకి మనం డైరెక్ట్గా చూడడం అనేది జరుగుతుంది. మేషరాశిలో పుట్టిన చాలా మందికి ఒక్కటే ప్రాబ్లం, వాళ్ళ యొక్క confidence, at the same time ఒక కోపం. ఆ కోపాన్ని మీరు తగ్గిస్తే మేషరాశి వాళ్ళు ఎక్కడున్నా మీరే గెలుస్తారు. Because captainship, leadership అని చెప్తే మేషరాశి వాళ్ళకే చాలా ఎక్కువ ఆ యొక్క what you call the qualities are so high. కానీ అలాంటి క్వాలిటీ ఉన్న మనుషులు సడన్గా కోప్పడ్డారంటే ఏమవుతుంది? ఇంకొకటి సెవెన్ అండ్ హాఫ్ ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయింది మీకు, అంటే కొత్త ఇన్వెస్ట్మెంట్ ఇలాంటి విషయాలు మనం చేసే ముందర ఎవరైతే అడ్వైస్ చేస్తున్నారో మీకు మీ ఇంట్లో పక్కన వాళ్ళు ఇక్కడ కొనండి, ఇక్కడ ల్యాండ్ తీసుకోండి, అక్కడ బాగుంది అని ఏదైనా అడ్వైస్ చేస్తున్నారంటే ఆయన చెప్పేది కరెక్టా లేదా, is it really workable or not అన్నట్టుగా మీరు ఆ ప్రాస్ అండ్ కాన్స్ చెక్ చేసుకొని చేయాలి. ఇప్పుడు చాలామంది వచ్చే ఎక్స్ట్రా మన ఇన్కమ్ చేయాలి అన్నట్టుగా చాలామంది ల్యాండ్, రియల్ ఎస్టేట్ ఇలాంటి విషయాలు ఇన్వెస్ట్ చేయడం అనేది గ్యారంటీగా మీకు సక్సెస్ అవుతుంది. అదేలాగా చాలామంది ఇప్పుడు కోల్డ్ ఫారంలో మీరు స్టార్ట్ చేయడం, ఫిషరీస్లో ట్రై చేయడం, అదేలా మంది చాలామంది చూసారంటే ఇప్పుడు మన పాల ఉత్పత్తి అవన్నీ చేసే ఒక స్థానం ఉంటుంది. చాలామంది చూసారంటే ఆవుల్ని చాలామంది ఒక పెద్ద ఒక లార్జ్ స్కేల్గా బిజినెస్ లాగా చేయడానికి ఛాన్స్ ఉంది. గో సంరక్షణం చేసే ఛాన్స్ ఉంది. చాలామంది స్కూల్ వేద పాఠశాలలు స్టార్ట్ చేసే ఒక ఛాన్స్ ఉంది. సో మేషరాశి వాళ్ళకి మెయిన్గా నేను చూసేది ఏంటంటే ఓవరాల్గా కమర్షియలీ చాలా బాగుంది అన్నట్టుగా నేను చూస్తున్నాను. యాక్చువల్లీ ఫ్యామిలీ పరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా హండ్రెడ్ పర్సెంట్ చేంజెస్ చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు ఒక చోట ఉన్నారంటే గ్యారంటీగా వేరే వేరే చోటుకు మారిపోతారు. ఒక ఉద్యోగంలోనంటే కొత్త ఉద్యోగంకి వెళ్ళిపోతారు. కొంతమంది ఉద్యోగం ఏ రంగంలో ఉన్నారో ఆ రంగంలో వదిలేసి వేరే రంగానికి వెళ్ళిపోతారు. డిపార్ట్మెంటే చేంజ్, సాఫ్ట్వేర్ నుంచి అట్లాగే ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ లాగా టోటల్గా అలా చేంజ్ చేసే ఒక సిచ్యువేషన్ వచ్చి చాలా ఎక్కువ ఉంది. సో మేషరాశి వాళ్ళకి in general two thousand twenty six వచ్చి చాలా డబ్బు పరంగా కొత్త విషయాలు స్టార్ట్ చేసిన విషయాలు అయితే సరే, అదిలాగా ప్రొడక్షన్ సంబంధ విషయాల్లో చాలా బాగుంటుంది అన్నట్టుగా. ఇప్పుడు ఏంటంటే మేషరాశి వాళ్ళకు ఎవరైతే ఫ్యామిలీని విడిచి వదిలేశారో, చుట్టాలు ఎవరు నా దగ్గర కూడా లేదు సార్, నా రిలేషనే లేదు, I have zero relationship అని చెప్పే మనుషులు మీ ఇంట్లో హండ్రెడ్ పర్సెంట్ మంచి విషయాలు జరుగుతుంది. మీ ఇంట్లో పెళ్ళిళ్ళు జరుగుతుంది. చాలా ట్రై చేసి పిల్లలు పుట్టలేదంటే ఇప్పుడు మీకు విత్ ట్రీట్మెంట్తో పిల్లలు పుట్టడానికి ఛాన్సెస్ చాలా ఉంది. ఏ చుట్టాలు మీరు వద్దని మీరు మీ మిమ్మల్ని వద్దని వెళ్ళిపోయారో వాళ్ళందరూ తిరిగి వచ్చి మీతో రిలేషన్షిప్ని మళ్ళీ కంటిన్యూ చేసే ప్రసక్తి అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. సో మేషరాశి వాళ్ళకి ఇన్ జనరల్ చాలా బాగుంది అనేది ఒక విషయం. Commercially I see a little bit of edge అని చెప్పొచ్చమ్మా.
Okay sir, wonderful. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి కోపం ఎక్కువ ఉంటుంది అన్నారు, తగ్గించుకోవాలని చెప్పారు. ఇప్పుడు అలా అయితే మనం ఏ దేవుళ్ళని వెళ్ళి నమస్కారం చేయాలి?
సో ఇన్ జనరల్ నేను చెప్పేది సుబ్రహ్మణ్యుడిని పట్టుకోవాలి. స్కంద షష్ఠి కవచం అని చెప్తాం, లేదంటే సుబ్రహ్మణ్య భుజంగం. ఇది మీరు డైలీ విన్నా సరే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మీకు కోపం తగ్గి మీరు చాలా బాగుంటారు. ఇది వచ్చి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కన్నా ఒక పరిహారమా మీరు తీసుకోవచ్చు.
సూపర్ సార్, ఇది ఫాలో చేస్తారని నమ్ముతున్నాను. ఇప్పుడు ఎంత పర్సంటేజ్ మన మేషరాశికి ఇవ్వచ్చు?
Nice question. ఇప్పుడు రెండుగా డివైడ్ చేస్తాం. కమర్షియలీ అంటే ఇప్పుడు డబ్బు పరంగా మీరు చూసారంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చాలా బాగుంది. సంతోషం పరంగా, సంతోషం అంటే భోజనం చేయగానే బాగా అరగడం, పడుకోగానే టూ మినిట్స్లో కోమాకు వెళ్ళిపోవడం, ఫ్యామిలీలో ఇంటికి వెళ్తే పిల్లలు వచ్చి మనల్ని అట్లే గట్టిగా వచ్చి కౌగులించడం, ఇలాంటి విషయాలు సంతోషం. ఎక్కడ పడుకున్నా నిద్ర రావడం, ఇది సంతోషం. మంచి భోజనం, ఓకే. ఈ సంతోషపరంగా మీరు చూసారంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మేషన్కి బాగుందమ్మా.
Wonderful wonderful sir, thank you.
so వాళ్ళు బాగుంటారు. నమస్కారం అమ్మా. Here's wishing you a very happy new year. Shatavanam Bhavati శతాయ పురుష సతేంద్రియ ఆయుక్షేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుం పశుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు దీర్ఘాయుష్మాన్ భవ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంత్రోణు గుణవంతు. తథాస్తు. నమస్కారం. இது போன்ற தின பலன்கள், வார பலன்கள், மாத பலன்கள் தெரிஞ்சு கொள்ள இந்த சேனலை சப்ஸ்கிரைப் பண்ணுங்கள். பெல் பட்டன் ப்ரெஸ் பண்ண மறந்துடாதீங்க.